పవన్ కళ్యాణ్ ఆస్తుల విలువ విన్నాక షాక్ అవుతారు. పవర్ స్టార్ నుంచి పవర్ఫుల్ రాజకీయ నాయకుడిగా ఎదిగిన పవన్ కళ్యాణ్ గురించి ఒక ఆసక్తికరమైన విషయం తెలుసా? ఆయన ప్రస్తుతం మొత్తం ఆస్తుల విలువ ఎంతుందో విన్న వెంటనే మీరు ఆశ్చర్యపోవడం ఖాయం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసిన పవన్ కళ్యాణ్ అప్పట్లో చిరంజీవి తమ్ముడిగా మాత్రమే పేరు తెచ్చుకున్నాడు. కానీ కేవలం కొన్ని సినిమాల్లోనే తన ప్రత్యేకమైన డైలాగ్ డెలివరీతో ప్రజల మనసుల్లో నిలిచిపోయారు. ఖుషి, తొలి ప్రేమ, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలతో ఆయన స్టార్ హీరోగా ఎదిగారు. మొత్తం ముప్పై ఏళ్లలో దాదాపు ముప్పై సినిమాలు తీసి టాలీవుడ్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. సినిమాలతో పాటు రాజకీయంలో కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని నిర్ణయించుకున్నారు. రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీతో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు పవన్ కళ్యాణ్. ఆ పార్టీ కాంగ్రెస్లో విలీనమైన తర్వాత రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించారు. రెండు వేల పంతొమ్మిదిలో గాజువాక, భీమవరం నుంచి పోటీ చేసి ఓడిపోయినా వెనక్కి తగ్గలేదు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ బీజేపీ కూటమితో కలిసి వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించి ఏకంగా డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఎదిగారు. అయితే అసలు విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ ఆస్తుల విలువ ఎంతంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సమర్పించిన అఫిడవిట్ ప్రకారం ఆయన ఆస్తుల విలువ నూట పద్నాలుగు పాయింట్ ఏడు ఆరు కోట్లుగా, ఇందులో చాలా భాగం సినిమాల ద్వారా సంపాదించింది. ఆదాయంలో పెద్ద మొత్తం సేవా కార్యక్రమాలకు వెచ్చిస్తూ ఉంటారు. అలాగే పన్నుల రూపంలో కూడా ప్రభుత్వానికి డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్లు చెల్లించారు. పవన్ కళ్యాణ్ వద్ద ఉన్న అప్పులు కూడా తక్కువేమీ కాదు. అఫిడవిట్ ప్రకారం అప్పులు దాదాపు అరవై నాలుగు పాయింట్ ఒకటి ఆరు కోట్లున్నాయి. కానీ అదే సమయంలో హైదరాబాద్లో ఒక విలాసవంతమైన ఇల్లు, ఫామ్ హౌస్, ఇతర ఆస్తులు కలిగి ప్రస్తుత మార్కెట్ విలువ ప్రకారం ఆయన ఆస్తుల మొత్తం విలువ దాదాపు రెండు వందల కోట్ల వరకు ఉంటుందని సమాచారం. ఇక ఆస్తుల విలువ పక్కన పెడితే పవన్ కళ్యాణ్ దగ్గరున్న అసలు సంపద ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్. ప్రతి సినిమా, ప్రతి పొలిటికల్ మీటింగ్ ఆయన స్టైల్, సింప్లిసిటీ, నిస్వార్థ సేవా భావనతో నిండిపోయి ఉంటుంది. అందుకే ఆయన అభిమానులు పవర్ స్టార్ మాత్రమే కాదు, ఇప్పుడు పీపుల్స్ లీడర్గా పిలుచుకుంటున్నారు. మొత్తం మీద సినీ కెరీర్లో స్టార్ హీరోగా, రాజకీయాల్లో డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రస్థానం నిజంగా అద్భుతమే. ఆయన ఆస్తుల విలువ వంద కోట్లున్నా నిజమైన ఆస్తి మాత్రం ప్రజలకు ఆయన మీదున్న నమ్మకం, అభిమానుల ప్రేమే అని చెప్పాలి. మరి మీరు పవన్ కళ్యాణ్ ఆస్తుల విలువ గురించి ఏమనుకుంటున్నారు? మీకేమనిపించింది? కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.